జూన్ నాలుగు కంటే ముందు రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం ఏర్పాటు కాబడింది గొడ్డలిపోటు దినోత్సవంతో కాదా అని చెముకల కృష్ణ చైతన్య అన్నారు ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతూ రాజ్యాంగాన్ని కాలరాస్తూ చట్టాలను న్యాయాన్ని హక్కులను నిర్మూలిస్తూ చేసిన పాపాలను ఏమనాలని ఆయన ప్రశ్నించారు గత ప్రభుత్వాలు చేసిన రాక్షస విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్లో వచ్చిన విప్లవం సునామీలా మారి వైకాపా పాలనను కూల్చిందని అందుకే మేమంటున్నాం జూన్ నాలుగున ప్రజాస్వామ్య పరిరక్షణ దినోత్సవం బహుజన హక్కుల పరిరక్షణ దినం ఆంధ్రుల పర్వదినం అంటున్నామని ఆయన తెలిపారు పార్టీ కో నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారంటాం జూన్ నాలుగున గత సంవత్సరం జూన్ నాలుగున ప్రజలు ఇచ్చినటువంటి నిర్ణయం సరైన నిర్ణయం కాదు కాబట్టి ఒక ఎన్నుపోటు దినోత్సవం జరపని చెప్పని ఆయన పిలుపునిచ్చారట జూన్ నాలుగు గురించి పక్కన పెడదాం ప్రసన్న కుమార్ రెడ్డి గారు అడుగుతా ఉన్నాం గొడ్డలపోటు దినోత్సవం మీకు తెలుసా గత ప్రభుత్వం ఏర్పడడానికి ముందు గొడ్డలపోటుతో ప్రారంభమైనటువంటి వైకాపా ప్రభుత్వం డాక్టర్ సుధాకర్ని నడీదులో కొట్టుకుంటూ తీసుకెళ్లి మాస్క్ అడిగిన పాపానికి ఆయన చావుకు కారణమైనటువంటి దళిత హత్యా దినోత్సవం వైకాబా ప్రభుత్వంలో చేయలేదా బీసీలకు సంబంధించినటువంటి లోన్లు వేల కోట్ల రూపాయల లోన్లు దోచుకుని తాడేపల్లి ప్యాలెస్ కి పంపించి బీసీలని ఎన్నుపోటు పొడిచినటువంటి దినాలు వైకాబా ప్రభుత్వం లేవా మా దళితులు మా బీసీలు మా మైనార్టీలను మాట్లాడుతూ దళిత బీసీ మైనార్టీ బహుజనల బోసంగా ఏర్పాటు కాబడినటువంటి కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ మైనారిటీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వేలాది కోట్ల రూపాయల నిధుల్ని దోచుకు తిని వీళ్ళందరినీ దగా చేసిన ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం కాదా సాక్షాత్ ఒక బీసీ కార్ డ్రైవర్ని ఎమ్మెల్సీ హత్య చేసి శవాన్ ఇంటికి పార్సల్ చేస్తే ఏమనాల ఆ దినాన్ని మా అక్కని ఏడిపించారు ఎందుకు ఏడిపించారని అడిగితే తొమ్మిది సంవత్సరాల పసిబిడ్డని చంపేస్తే ఏమన్నా మా ప్రభుత్వాన్ని మీరా ప్రభుత్వాల గురించి మాట్లాడే నైతిక హక్కు కలిగినటువంటి అధ్యక్షులు మీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున గురించి మాట్లాడేది వ్యవస్థ నిర్ణయం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నుంచి రాజ్యాంగంలోనే చట్టాలను హక్కులను నిర్మూలించుకుంటూ అనేక మంది వైకపా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బహిరంగంగా నోటుకొచ్చిన బూతులు తిరుగుతూ దుర్భాషలాడుతూ సాగించినటువంటి ఒక యమపాష లాంటి పరిపాలన గత ప్రభుత్వంలో నేను చూడలేదా ప్రజలు చూడలేదా ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అక్రమ కేసులు పెట్టి మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా జైల్లో లేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి విధానం ప్రజలు చూడలేదా ఆ అధనాలని అందుకోసంగానే అందుకోసంగానే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ముందు తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కూడగట్టుకొని ఒక కూటనిలా ఏర్పడ్డాయి ప్రజల నుంచి వెల్లువెత్తులు ఒక విప్లవం ఆ విప్లవం లాంటి సునాణిలో వైకాపా ప్రభుత్వం వైకాపా పార్టీ కొట్టుకుపోయింది ఆ ఫలితాలే జూన్ నాలుగున నూట ఇరవైకి పైబడినటువంటి స్థానాలలో అత్యధిక మెజార్టీలో కూట ప్రభుత్వం గెలిచింది అది ప్రజా విప్లవం అది ప్రజా ప్రభుత్వం ఆ రోజు ఏర్పాటు కాబట్టి దినం ప్రజాస్వామ్య పరిరక్షణ దినం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల హక్కులు కాపాడబడిన దినం రాజ్యాంగానికి నిరుమిచ్చినటువంటి దినం వెలిసి జూన్ నాలుగున గత ప్రభుత్వంలో గత నెలలో గత సంవత్సరంలో ఏర్పడినటువంటి జూన్ నాలుగున ఏర్పాటు కాబట్టి ప్రభుత్వం ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా మేము భావిస్తాం ప్రజల హక్కులు సంరక్షించబడిన విధంగా భావిస్తాం ప్రజల ప్రగతి కోసం ప్రజల బౌత్యం కోసం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసంగా ఏర్పాటు కాబడేటువంటి ప్రజల ఆకాంక్ష ప్రభుత్వాన్ని మేము ఒక పర్వదినంగా భావిస్తా ఉన్నాం